Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఇంట్లో అడుగు పెట్టడం ఆలస్యం, తను పల్ల ప్రణతిని కలిసి అసలు ప్రణతి తనతో ఏం చెప్పాలనుకుంది అన్న విషయాన్ని గురించి అడగాలని నిర్ణయించుకుంటుంది. ఇక అవని అయితే ప్రణతి గదిలోకి వెళ్ళడానికి పైకి వెళ్తూ ఉంటే అది గమనించిన పల్లవి, ఇదేంటి అవని ఇప్పుడు ప్రణతి దగ్గరికి వెళ్తుంది, ప్రణతి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అవని ప్రణతికి ఏదో ఒక రకంగా నచ్చ చెప్తుంది, తను ఇంటి నుంచి వెళ్ళడ వెళ్లకుండా ఆపేస్తుంది, లేదంటే ఇంట్లో వాళ్ళని ఒప్పించైనా తను ప్రేమించిన వ్యక్తితో తనకి పెళ్లి జరిపిస్తుంది. ఇదంతా జరుగుతూ ఉంటే చూస్తూ నేను ఊరుకుంటాననుకుంటున్నావా? అస్సలు ఊరుకోను అవని అని పిలవడంతో ఇక అవని వెనక్కి తిరిగి పల్లవి వైపు చూస్తుంది. ఏంటి ఏంటి పల్లవి నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటుంటే, అది ఇంట్లో చాలా రోజుల నుంచి లేవు కదా అక్క, అందుకే ఒక్కసారిగా అక్క అని పిలిస్తే మళ్ళీ నువ్వు కన్ఫ్యూజ్ అవుతావేమోనని అలా పిలిచాను. ఏంటి పైకెళ్తున్నావు అని అడగడంతో, ఏం లేదు ప్రణతితో మాట్లాడాలి, అయినా నన్నెందుకు పిలిచావు అని చెప్పి అవని అయితే చాలా చిరాగ్గా పల్లవితో మాట్లాడుతుంది. ఇక పల్లవి అయితే, అది కాదు అవని, నువ్విప్పుడు ప్రణతి గదిలోకి వెళ్తే అది అత్తయ్య చూస్తే మళ్ళీ లేనిపోని గొడవ, నిన్ను ఈ పెళ్లి వరకు మాత్రమే ఈ ఇంటికి ఆహ్వానించారు, నిన్ను శాశ్వతంగా ఇక్కడే ఉంచేయడానికి కాదు. అయినా నువ్వు పెళ్ళికి వచ్చిన గెస్ట్ మాత్రమే, ఇల్లంతా నీ ఇష్టం వచ్చినట్టు తిరగడం కాదు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనితో మాట్లాడుతూ ఉంటుంది. అవని, చూడు పల్లవి, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, అత్తయ్య గారు ఏదో పొరపాటు పడ్డారు కదా అని నేను ఈ కుటుంబానికి కోడల్ని కాకుండా పోను, ఈ ఇంటి మనిషిని అంతకంటే కాకపోను. నువ్వు మరీ నా గురించి ఎక్కువగా ఆలోచించకు, అర్థమవుతుందా అని చెప్పి అవని అయితే ఇక ప్రణతి గదిలోకి వెళ్ళబోతూ ఉంటే ఇంకా అదే టైంలో పల్లవి అవనిని ఆపలేక, అత్తయ్య అవని ప్రణతి గదిలోకి వెళ్తుంది, నేను ఎంత చెప్తున్నా వినిపించుకోవట్లేదు అని అంటుంటే, ఆగు అవని అని పార్వతి అయితే గట్టిగా అవనిని పిలవడంతో ఇక అవని సైలెంట్గా పార్వతి దగ్గరికి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే, అది అత్తయ్య గారు ప్రణతిని పెళ్లి కూతురిగా రెడీ చేద్దామని అని చెప్పడంతో ఏం అవసరం లేదు, నువ్వేమీ ప్రణతిని పెళ్లి కూతురిగా రెడీ చేయనక్కర్లేదు, తనని రెడీ చేయడానికి చాలామంది ఉన్నారు. చూడు, నువ్వు ఈ పెళ్లికి కేవలం ఒక గెస్ట్గానే వచ్చావు, అది గుర్తు పెట్టుకో అని చెప్పి ఇక పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి, ఏంటి నేను కూడా నీకు అదే చెప్పాను, కానీ నీకు అర్థం కాలేదు, ఇప్పుడు బాగా అర్థమై ఉంటుందిలే అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇక తన మనసులో ఇంతకీ ఈ ప్రణతి వెళ్ళిపోయిందా వెళ్ళలేదా అన్నట్టుగా ఇక సైలెంట్గా ప్రణతి కోసం చూస్తుంది. ప్రణతి కూడా ఎవరూ లేరని చూసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి చాలా ప్రయత్నమే చేస్తుంది. ఇక ప్రణతికి అనుమానం రాకుండా పల్లవినే కావాలని తను వెళ్ళడానికి ఒక అవకాశం ఇచ్చినట్టు ఎవ్వరూ లేకుండా కాపలా కాస్తుంది. ఇక ప్రణతి కూడా ఎవరూ లేరని నిర్ధారించుకుని తన లగేజీతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రణతి వెళ్ళిపోవడం చూసిన పల్లవి చాలా ఆనందపడుతుంది. అమ్మయ్యా, ఇంకాసేపట్లో పెళ్లి వాళ్ళు వచ్చేస్తారు, తర్వాత ప్రణతి గదిలో లేదని తెలిస్తే రచ్చ రచ్చ చేస్తారు. ఇక ఈ కుటుంబం మొత్తం కూడా అందరి ముందు సిగ్గుతో తల దించుకుంటుంది. ఇంకా నాకు మరొక అవకాశం కూడా వచ్చింది, ఇదంతా చేసింది ఈ అవనినే అని అందరికీ చెప్పి నమ్మించే అవకాశం ప్రణతి నాకిచ్చింది అని చెప్పి ఇంకా పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. అనుకున్నట్టుగానే పెళ్లి వాళ్ళు రానే వస్తారు. ఇక పెళ్లి వాళ్ళు రావడంతో అందరూ కూడా ఇంకా పెళ్లి కొడుకుని హారతినిచ్చి లోపలికి తీసుకొస్తారు. పెళ్లి కొడుకు తండ్రి అయితే, బావగారు మా కోడలు సిద్ధమేనా అని అడగడంతో, ఆ తను పెళ్లికి రెడీ అవుతుంది, మీరు కూడా అబ్బాయిని లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి ఇక పార్వతి అయితే వాళ్ళని వాళ్ళ గదుల్లోకి పంపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే ప్రణతి అయితే తన లగేజీ బ్యాగ్తో తను ప్రేమించిన వ్యక్తి కోసం పిచ్చిదానిలా రోడ్డు మీద పరుగులు తీస్తూ అతను ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ ఇంటికి తాళాలు వేసి ఉంటాయి. గేటు బయట ఉన్న వాచ్మెన్, ఎవరమ్మా నువ్వు అలా లోపలికి వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటే, నేను నేను ప్రశాంత్ని కలవాలి, ప్రశాంత్ కోసం వచ్చాను అని అంటూ ఉంటే ఇక ఆ వాచ్మెన్ అయితే, ఏం మాట్లాడుతున్నావమ్మా, ప్రశాంత్ ఏంటి అసలు, ప్రశాంత్ ప్రశాంత్ బాబు ఫారెన్ వెళ్ళిపోయాడు కదా అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి కంగు తింటుంది. ఏం మాట్లాడుతున్నారు, ప్రశాంత్ ఫారెన్ వెళ్ళిపోవడం ఏంటి అని అంటుంటే, అవునమ్మా ఎగ్జామ్స్ పూర్తి చేసుకున్నాక ప్రశాంత్ బాబు ఇక్కడ రెండు రోజులు మాత్రమే ఉన్నారు, తర్వాత బాబు ఫారెన్ వెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. తన మొబైల్ నుంచి ఎన్నిసార్లు ప్రశాంత్కి కాల్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక ప్రణతి అయితే తను మోసపోయాను అని చెప్పి గుండె పగిలిపోయేలా ఏడుస్తుంది. ఇక ఆ వాచ్మెన్ అయితే, చూడమ్మా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, ఇంకాసేపు ఆగితే పెద్దయ్య గారు వస్తారు, ఇలా గేటు దగ్గర ఎవరెవరు ఎవరినైనా చూస్తే నా ఉద్యోగం పోతుంది అని అంటూ ఉంటే దానికి ప్రణతి ఏం మాట్లాడలేక ఏం చెయ్యలేని పరిస్థితుల్లో అక్కడి నుంచి పిచ్చి దానిలాగా రోడ్డు మీద నడుచుకుంటూ దూరంగా ఉన్న ఒక కొండ వైపుకి నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా అట్నుంచి వస్తున్న భరత్ అయితే ఇంకా ప్రణతిని చూస్తాడు. ఏంటి తను ప్రణతిలా అనిపిస్తుంది అని చెప్పి భరత్ అయితే ప్రణతి వెంటే పరుగులు తీస్తాడు. అప్పటికే ప్రణతి తను ఏం చేయలేని పరిస్థితుల్లో ఆ కొండ ఎక్కి కొండ మీద నుంచి దూకేయాలని ఇక కొండపైకి వెళ్తూ ఉంటుంది. ఏంటి ప్రణతి పెళ్ళని అక్క చెప్పింది, కానీ తనేంటి అలా కొండవైపు వెళ్తుంది, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే ప్రణతి ఆగండి, ప్రణతి గారు ఎక్కడికి వెళ్తున్నారు, ఆగండి అని చెప్పి ఇక ప్రశ్ సారీ భరత్ అయితే ప్రణతి వైపు పరుగులు తీస్తాడు. కానీ ప్రణతి కొండ మీద నుంచి దూకడానికి అక్కడే కొండపైకి ఎక్కుతూ ఉంటుంది. ఇక కొండపై నుంచి దూకేద్దామనే టైంలో భరత్ వచ్చి ప్రణతిని కాపాడతాడు. ప్రణతి, నన్ను వదలండి, నన్ను వదలండి, నేను తప్పు చేశాను, నేను ఒక మోసగాడిని ప్రేమించాను, నాలాంటిది బ్రతకూడదు, వాడి కోసం ఇంట్లో అందరినీ వదులుకొని వచ్చేశాను, నా కుటుంబ గౌరవాన్ని సర్వనాశనం చేశాను అని చెప్పి ఇక ప్రణతి అయితే చాలా బాధపడుతూ కొండ మీద నుంచి దూకేయడానికి ప్రయత్నిస్తుంటుంది. భరత్ అయితే ప్రణతిని ఎంత ఆపడానికి ప్రయత్నించినా తను అస్సలు ఆగదు. ఇక భరత్ తట్టుకోలేక ప్రణతి చెంప పగల కొడతాడు. అసలు ఏమైందండి మీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అయినా ఈరోజు మీ పెళ్ళిని చెప్పిందక్క, కానీ మీరేంటిలా అని చెప్పి ఇక ప్రణతిని నిలదీస్తాడు భరత్ అయితే. ఇది ఇలా ఉండగా ప్రణతి పెళ్లికి అన్ని ఏర్పాట్లు పూర్తయితాయి. ఇంకా అబ్బాయిని తీసుకొచ్చి పంతులు గారు పూజని జరిపిస్తూ ఉంటాడు. అమ్మా పెళ్లి కూతుర్ని కూడా తీసుకురండి అని చెప్పడంతో ఇక అవని అయితే నేను తీసుకొస్తాను అని చెప్పి ఇక ప్రణతి ఉన్న గదిలోకి వెళ్తుంది. కానీ అక్కడ గదిలో ప్రణతి మాత్రం కనిపించదు. పైగా ప్రణతి రాసిపెట్టిన ఉత్తరం అయితే ఉంటుంది. అది చూసిన ప్ర అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆ ఉత్తరంలో నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. అతన్ని ప్రేమిస్తున్నానని, అతన్ని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో వాళ్ళకి చెప్పే ధైర్యం నాకు లేదు. అందుకే అందుకే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నా కోసం ఎవ్వరూ వెతకమాకండి అని చెప్పి ప్రణతి అయితే అందులో స్పష్టంగా రాస్తుంది. అది చూసిన ప్రణ అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అవని అయితే అయ్యో ప్రణతి ఎంత పని చేశావని చెప్పి ఇంకా అక్కడికక్కడే కుప్పకూలుతుంది. ఇక ఇక్కడ చూస్తే పూజారి గారు ఏంటమ్మా అమ్మాయిని తీసుకురమ్మంటే తీసుకురారండి అని అనడంతో ఇంకా అక్కడే ఉన్న రాజేంద్ర అక్షయ్ వెళ్ళి ప్రణతిని తీసుకురా, అవని ఇంకా రాలేదు అని చెప్పడంతో ఇక అక్షయ్ కూడా పైకి వెళ్ళబోతుంటే ఇంతలో పల్లవి అయితే మావయ్య గారు ఇదిగోండి నేను వెళ్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే పైకి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే నిజం తెలుసుకున్న భరత్ ప్రణతి చెయ్యి పట్టుకుని ఇక అవనికి కాల్ చేస్తాడు. అవని భరత్ కాల్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భరత్ ఏంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు అని చెప్పి ఇక అవని అయితే వెంటనే భరత్ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక భరత్ అయితే అక్క ఇక్కడ నీకొక నిజం చెప్పాలి అని అంటూ ఉంటే ఆ మాటలు విన్నా అవని భరత్ నేనిప్పుడు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాను, నేను తర్వాత మాట్లాడతాను అని అంటుంటే అక్క ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఒక్కసారి నేను చెప్పేది విను అని చెప్పడంతో ఏంటి భరత్ చెప్తున్నాను కదా నేనిప్పుడు మాట్లాడలేను అని అంటుంటే అక్క నువ్వెందుకు మాట్లాడలేకపోతున్నావో నాకు తెలుసు, ప్రణతి అక్కడ లేదనే కదా నువ్వు బాధపడుతున్నావు, కానీ ప్రణతి నా దగ్గరే ఉంది అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావురా భరత్, ప్రణతి నీ దగ్గర ఉండడమేంటి అని అంటూ ఉంటే అవునక్క ప్రణతి గారు ఇక్కడ కొండ మీద నుంచి దూకి చచ్చిపోవాలి అనుకుంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. భరత్ అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక జరిగిందంతా కూడా భరత్ అయితే అవనికితో చెప్తాడు. అవని ప్రణతితో మాట్లాడుతూ ప్రణతి జరిగిందేదో జరగపోయి జరిగిపోయింది, అంతా నీ మంచిగా జరిగిందనుకో, చూడు నువ్వు త్వరగా బయలుదేరి ఇంటికి రా అని చెప్పడంతో లేదు వదిన లేదు, నేను అక్కడికి రాలేను, నా మోహాన్ని ఎవ్వరికి చూపించుకోలేను అని అంటుంటే అయ్యో ప్రణతి పిచ్చి మాటలు మాట్లాడకు, చూడు ఇక్కడ నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిన సంగతి ఎవ్వరికీ తెలీదు, చూడు నువ్వు త్వరగా బయలుదేరి ఇక్కడికి రా వస్తున్నావా లేదా అని చెప్పి ఇక అవని అయితే ప్రణతికి అన్ని రకాలుగా నచ్చ చెప్తుంది. ఇక ప్రణతి కూడా అవని చెప్పినట్టు ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే గదిలోకి రావడంతో అవని పల్లవిని చూసి షాక్ అయిపోతుంది. ఇక తన చేతిలో ఉన్న లెటర్ని వెంటనే వెనక్కి పెట్టుకుంటుంది. ఇంకా పల్లవి అయితే ప్రణతి, అవని అక్క, ప్రణతి ఎక్కడా, తనని తీసుకురమ్మని కింద పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పడంతో దానికి అవని నువ్వెళ్ళు, ప్రణతిని నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న పల్లవి తన మనసులో లేని ప్రణతిని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఏంటక్క ప్రణతి ఇక్కడ లేదు కదా, మరి తనని తీసుకొస్తానంటున్నావు, అసలు తను ఎక్కడుంది, వాష్రూమ్లో ఉందా అని చెప్పి ఇక వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. కానీ అక్కడ ప్రణతి కనిపించదు. పైగా తను దాచిపెట్టిన లెటర్ని చూస్తుంది. ఆ లెటర్లో ఏముందన్నట్టుగా, ఏంటక్క దాచిపెడుతున్నావు, అసలు అందులో ఏముందని చెప్పి ఇంకా అవని దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న ఆ లెటర్ని పల్లవి అయితే చూస్తుంది. అది అప్పుడే తను చూస్తున్నట్టుగా ఇంకా షాక్ అయిపోతూ, ఏంటి ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోయిందా? ఈ నిజాన్ని నువ్వు ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెడుతున్నావా? అంటే నువ్వే నువ్వే ప్రణతిని ఇంటి నుంచి వెళ్లకుండా ఇంటి నుంచి పంపించేశావా అని చెప్పి పల్లవి అయితే ఇంకా అవనిని అడుగుతూ ఉంటుంది. ఇంతలో పార్వతి కూడా అక్కడికి వస్తుంది. పార్వతి అయితే ఏమైంది, ప్రణతిని తీసుకురమ్మంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఇక్కడే ఉండిపోతున్నారు అని అనడంతో దానికి పల్లవి అత్తయ్య ఒక్కసారి లెటర్ చూడండి అని చెప్పి ఇంకా ప్రణతి రాసిన లెటర్ని పార్వతికి చూపిస్తుంది. ఆ లెటర్ చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడండి అత్తయ్య, ప్రణతి ఈరోజు మంగళ స్నానం వరకు మనతో పాటు సంతోషంగానే ఉంది. కానీ ఈ అవని వచ్చిన తర్వాత ప్రణతి మిస్ అయింది. పైగా ప్రణతిని తీసుకురమ్మని పంతులు గారు అనడంతో అందరికంటే ముందు తానే ఇక్కడికి వచ్చింది. ప్రణతి ఈ లెటర్ రాసి రాసి పెట్టిన సంగతి కూడా చెప్పకుండా నువ్వెళ్ళు, ప్రణతిని నేను తీసుకొస్తాను అని చెప్పి నన్ను వెళ్ళిపోమంటుంది. ఇదంతా చూస్తుంటే ఈ అవనిని కావాలని ప్రణతి పెళ్లి చెడగొట్టడం కోసం ప్రణతిని ఎక్కడికో పంపించేసింది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుందా నీకు అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న పార్వతి అయితే ఏ తనన్న దానిలో తప్పేముంది, ఎక్కడ ఎక్కడ నా కూతురు చెప్తావా లేదా అని అనడంతో దానికి అవని అయితే అత్తయ్య ప్ర ప్రణతి వస్తుందత్తయ్య, వచ్చేస్తుంది, మీరు వెళ్ళండి, తనని నేను తీసుకొస్తాను అని అంటుంటే, ఏంటి ప్రణతి వస్తుందా అంటే ప్రణతి ఎక్కడికెళ్ళిందో నీకు తెలుసా, నువ్వే తనని పంపించావా అని చెప్పి పల్లవి మాట్లాడుతుంటే, పల్లవి పిచ్చి పిచ్చి వాగుడు వాగేవంటే పళ్ళు రాలగొడతాను, అసలు అసలు నీకు బుద్ధుందా అని అంటుంటే, చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతుందో అని చెప్పి ఇక పల్లవి అయితే ఈ నిజాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఆ మావయ్య గారితో చెప్పాలి అని చెప్పి తనని ఎంత ఆపాలని ప్రయత్నించినా పల్లవి కావాలని కిందకి వెళ్ళి మావయ్య గారు పైన గదిలో ప్రణతి లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అలాగే అవని కూడా కిందకి వస్తారు. రాజేంద్ర అయితే పార్వతి ఏంటిది, ప్రణతి గదిలో లేదా, పల్లవి చెప్తుంది నిజమా అని అంటుంటే పార్వతి మౌనంగా తల కిందకి దించుకుంటుంది. ఇంకా అమ్మా అవని నువ్వన్నా చెప్పమ్మా, ప్రణతి గదిలో లేదా అని అంటుంటే మావయ్య గారు ప్రణతి వచ్చేస్తుంది మావయ్య గారు అని అంటూ ఉంటే, చాలింకా నువ్వు నీ మాయ మాటలు, ఇదిగోండి మావయ్య గారు ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోయే ముందు ఇదిగో ఇంట్లో ఈ లెటర్ని రాసి పెట్టింది అని చెప్పి ఇక ప్రణతి రాసిన లెటర్ని రాజేంద్రకి చూపిస్తుంది. ఒక్కసారిగా రాజేంద్ర ఆ లెటర్ చూసి షాక్ అయిపోతాడు. అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక పెళ్లి కొడుకు తండ్రి నరసింహ అయితే ఆ లెటర్ని చూసి, మీది చాలా పద్ధతి గల కుటుంబం అనుకున్నాము, కానీ మీ మీ కుటుంబం ఇట్లాంటిదని అస్సలు అనుకోలేదు అని చెప్పడంతో దానికి ఇక పక్క నుంచి కమలైతే, వదిన ప్రణతి వస్తుంది అంటున్నావు, నిజంగానే ప్రణతి వస్తుందా అని చెప్పడంతో కన్నయ్య ప్రణతి వస్తుంది కన్నయ్య, ప్రణతి ఎక్కడ ఉందో నాకు తెలుసు, తను ఇంటికి బయలుదేరింది అని చెప్పడంతో, ఏంటి నువ్వు వదిన, ఏంటి తంతా, తను మొన్న నిశ్చితార్థం రోజు టీచర్ అన్నారు, ఇప్పుడు తనని మీ చిన్నబ్బాయి వదిన అని పిలుస్తున్నాడేంటి అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర బావగారు తను మా ఇంటి పెద్ద కోడలు, కొన్ని అవాంఛిత కారణాల వల్ల తనని మీకు కోడలిగా పరిచయం చేయలేకపోయాం అని అంటుంటే ఇంకా వెంటనే తన భార్య బావుంది, చాలా బావుంది, ఇది ఇది ఒక పద్ధతి గల కుటుంబమని అనుకున్నాము, కానీ ఒత్త డ్రామాల కంపెనీలా ఉంది. కాసేపు టీచర్ అంటున్నారు, కాసేపు ఇంటి పెద్ద కోడలు అంటున్నారు, పెళ్లి కూతురేమో కనిపించట్లేదు అంటున్నారు, ఇంకాసేపు వచ్చేస్తుంది దగ్గరలోనే ఉంది అంటున్నారు. ఛీ, ఇట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన పిల్లని నా కొడుక్కి చేసుకోవడమా, రేయ్ లెగరా అని చెప్పి పెళ్లి కొడుకుని లేపి ఇక రాజేంద్ర ప్రసాద్ కుటుంబం గురించి వాళ్ళ ఇంటి మనుషుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పెళ్లి వాళ్ళందరూ రాజేంద్రని ఘోరంగా అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిన మరుక్షణం భరత్ అయితే ప్రణతిని తీసుకుని అక్కడికైతే వస్తాడు. ఒక్కసారిగా భరత్ ప్ర ప్రణతిలను చూసిన పల్లవి అయితే, అత్తయ్య ఒక్కసారి అటు చూడండి అని చెప్పడంతో ఇక ప్రణతిని చూస్తుంది. పార్వతి అయితే అమ్మ ప్రణతి అని అనుకుంటూ ప్రణతి దగ్గరికి వెళ్తుంటే, అత్తయ్య మీరు ప్రణతి ఇంటికొచ్చిందని ఆనందపడుతున్నారు, కానీ ఈ పెళ్ళి ఆపడానికి, ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఇదిగో ఈ అవనినేని మీకు అర్థం కావట్లేదా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి, ఈ పెళ్ళి ఆగిపోవడానికి నేను కారణమా అని చెప్పి అవని అంటూ ఉంటే, ఇక చాలు అవని, ఇంకా ఇంకా నన్ను మాయ చేయాలని చూడకు, ఇంకా ఇంకా మమ్మల్ని మోసం చేయాలని చూడకు. చూడు, నీకు మొదటి నుంచి ప్రణతి భరత్లకి పెళ్లి జరిపించాలని ఉంది, అందుకే కదా ప్రణతిని తన వలలో పడ్డం కోసం భరత్ని రంగంలోకి దింపావు. కానీ భరత్ని ప్రణతి పట్టించుకోకపోవడంతో చివరికి నువ్వనుకున్నదేది వర్కౌట్ అవదని ఇలా చేశావు. పాపం పిచ్చి పిల్ల నిజంగానే నీ మాయ మాటలకి ఈ భరత్ భరత్తో వెళ్ళిపోయింది అని చెప్పి పల్లవి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఒక్కసారిగా పల్లవి మాటలకి ఏం మాట్లాడుతున్నా పల్లవి అని అంటుంటే, ఇంకా అర్థం కాలేదా మావయ్య గారు, ప్రణతితో మాయ మాటలు చెప్పి ఇదిగో తనతో పాటు ఆ అనాథాశ్రమంలో పెరిగిన ఈ భరత్తో పంపించేసింది. ఈ పెళ్ళి ఆగిపోవడానికి కారణమయ్యింది. బావగారు మీరు అవని అక్క గురించి తక్కువ అంచనా వేశారు, చూశారుగా తను ఏం చేసిందో అని చెప్పి ఇక పల్లవి అయితే అవని మీద లేనిపోని నిందలు వేస్తుంది. అవని, పల్లవి ఇంకొక మాట మాట్లాడావంటే అని అంటుంటే పల్లవి మాట్లాడిందాలో తప్పేముంది, నా కూతురి పెళ్ళి ఆగిపోయేలా చేశావు, నా కుటుంబ గౌరవాన్ని సర్వనాశనం చేశావు, నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అని చెప్పి పార్వతి మరొక్కసారి అవనిని అవమానించి ఇంటి నుంచి పంపించేపోతుంటే ఇక భరత్ అయితే తట్టుకోలేక, ఆగండి ఆగండి, ఇందులో మా అక్కకి ఎట్లాంటి సంబంధం లేదు, అసలు మా అక్క ఏ తప్పు చెయ్యలేదు, ప్రణతి ఒక మోసగాడిని ప్రేమించింది, చచ్చిపోతుంటే తనని కాపాడి ఇంటికి తీసుకొచ్చాను. ఈ కుటుంబ గౌరవాన్ని, ఈ కుటుంబ పరువుని కాపాడడం కోసం మా అక్క ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పొద్దంది. కానీ మా అక్కని మీ అందరూ అవమానిస్తుంటే చూస్తూ తట్టుకోలేకపోయాం తట్టుకోలేకపోయాను. అందుకే అందుకే అక్కకి మాటిచ్చినా సరే తప్పని పరిస్థితుల్లో మీ అందరి ముందు నిజాన్ని బయట పెట్టాను అని చెప్పి ఇక భరత్ అయితే అన్ని విషయాలు కూడా అందరికీ చెప్తాడు. ఇక వెంటనే పార్వతి, అయ్యో ఇప్పుడు ఇప్పుడు నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఇప్పుడు నా కూతురికి పెళ్ళి అవుతుందా అని చెప్పి పార్వతి కుమిలిపోతుంటే ఇక అవని అయితే, అత్తయ్య మీరేం బాధపడకండి, ఎదుటివారి బాధని అర్థం చేసుకోలేనివాడు మన ప్రణతికి భర్తగా రావడం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. తను వాళ్ళమ్మ నాన్న చెప్పిన ప్రకారం నడిచినప్పుడు భార్యని సక్రమంగా చూసుకుంటాడన్న నమ్మకమేముంది, మన ప్రణతికి బంగారం లాంటి సంబంధం వస్తుంది అని చెప్పి ఇక అవని అయితే నచ్చ చెప్తూ ఉంటే రాజేంద్ర ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు. ప్రణతిని అలాగే భరత్కిచ్చి పెళ్లి జరిపించాలని. ఆ పెళ్లి పందిట్లో రాజేంద్ర ఒక నిర్ణయానికి వస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర నిర్ణయానికి అందరూ కూడా షాక్ అవుతారు. అందరి ముందు భరత్ ఇక ప్రణతి మెళ్ళో తాళైతే కడతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.